యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ కి వేయడం జరిగింది. ఫర్దర్ గా అక్కడి నుండి మల్టిపుల్ మ్యూల్ అకౌంట్స్.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బట్టేపాడు గ్రామంలో విషాదం నెలకొంది. పింఛన్ డబ్బుల కోసం తండ్రితో కుమారుడు గొడవకు దిగాడు. అప్పటికే ఇద్దరు ఫుల్గా తాగేసి ఉన్నారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య పెనుగులాట జరిగింది. తండ్రి పుల్లయ్య కుమారుడు తలపై కర్రతో బలంగా కొట్టాడు. దీంతో కుమారుడు మస్తానయ్య అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. పోలీసులు హత్యానేరం కింద తండ్రిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
కర్ర ఏడ పెట్టావు? కర్ర తీసుకురా ఇంటి పక్క ఉంటుంది.
తేపు కర్ర తేపు.
కర్ర మానేసి వెళ్ళు.
ఓ
ఓ సార్ చెప్తారు.
ఆయనేడే? ఆయన కూడా దేశం పోయాడా?
రే ముసలోడు ఆధార్ కార్డు తీసారా?
ఆయనకు ఒక్కడే కొడుకా?
మామిడూరు పుల్లయ్య. ఈరోజు ఉదయం డిసెంబర్ 1వ తేదీ పెన్షన్లు పంచే దినం కావడంతో ఈరోజు ఉదయం బట్టేపాడు హరిజనవాడలో పెన్షన్లు పంచి వెళ్ళిపోయినారు. ఇళ్లలో పెన్షనర్ మామిడూరి పెంచలయ్య, తనకు 70 సంవత్సరాలు ఉంటాయి. తనకి ఇద్దరు భార్యలు, నలుగురు పిల్లలు ఉన్నారు. రెండో భార్య కొడుకైనటువంటి మస్తానయ్య ఈరోజు అతను తాగుడుకు అలవాటు పడి బానిసగా మారిపోయి తనకు భార్య, ఇద్దరు పిల్లలు నెల్లూరుపాలెంలో ఉంటుంటారు. అక్కడి నుంచి.
రంగారెడ్డి జిల్లా అత్తాపూర్ అంబియన్స్ స్పోర్ట్.